స్వామి, మీ పేరు చెప్పండి.
అలా నా పేరు పద్మనాబన్, ధర్మరక్షకుణ్ణి, పర్యావరణ ప్రేమికుణ్ణి, హయత్ నగర్లో ఉంటాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
వయసు ఎనభై మూడు. తరువాతి మూడవ తర థర్డ్ జనరేషన్ కోసమే నేను బాధపడుతున్నాను.
ఇక్కడ ఎన్ని రోజులుగా ఉంటున్నారు? ఇక్కడ ఎన్ని రోజులుగా ఉంటున్నారు?
ఇక్కడ పంతులు గారి యొక్క ఆతిథ్యం స్వీకరించి వచ్చాను. ఇక్కడ ఉండదలుచుకున్నాను, ఒక రూమ్ తీసుకొని ఉందామని అనుకుంటున్నాను.
బాగుందా ఇక్కడ?
దేవాలయ
మీకు ఈ దేవుడి స్థానంలో ఎలా ఉంది? ఈ స్వామి సన్నిధిలో మీకు ఎంత బాగుంది, ఎలా ఉంది?
స్వామి ఆకర్షణ శక్తి లేకపోతే నేను ఎందుకు వస్తాను ఇక్కడికి?
మీకు ఎలా అనిపించిందో రెండు ముక్కలు చెప్పండి.
ఇక్కడ ఒక రోజు కోసం వస్తే నాలుగు రోజులు ఉండిపోయేంత మనశ్శాంతి ఉంటుంది నాకు, వెళ్ళబుద్ధి కాదు.
అదే అదే.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు అని మన ధర్మంలో ఉంది. అందరు సుఖంగా ఉండాలంటే మొత్తం మీద పర్యావరణ బాగుండాలి. పర్యావరణ అంటే పంచభూతాలు కలిస్తే పర్యావరణ అవుతుంది. పర్యావరణం గాలి చెడిపోతుంది, నీరు చెడిపోతుంది, భూమి కంపు కొడుతుంది, పాడుతుంది. వర్షం పడితే వర్షం భూమిలో కింద ఇంకడం లేదు. ఎందుకు? ప్లాస్టిక్ పొరలు మనం తీసి అట్లా పడేస్తాం. ఈరోజు కూడా అరటి పండ్లు ఒకరు అటు పడేశారు, ఒకటి అటు పడేశారు, ఒకరు అటు పడేశారు, ఒకటి అటు పడే అన్నీ ఒక చోట ఏంట్రా బాబు అన్న అనౌన్స్మెంట్ కూడా ఇచ్చాను. గోమాతకు తినిపిద్దామంటే అది ఏరుకొని తినాలి ఇప్పుడు గోమాత వద్దు. పర్యావరణం మొట్టమొదలు హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రెండు వందల ఎనభై ఎనిమిది చెరువులు ఉన్నాయి. రెండు వందల ఎనభై ఎనిమిది చెరువుల్లో ఆర్టీఐ ద్వారా నేను సేకరించిన సమాచారం ఇది. రెండు వందల ఎనభై ఐదు eighty eight two eighty eight చెరువుల్లో ఏ ఒక్క చెరువులోనో చేపలు ఉన్నాయా అడిగా. చేపలు ఉండవు. స్వచ్ఛమైన నీళ్లు ఉంటేనే చేపలు ఉంటాయి. మరీ ప్యూర్ మినరల్ వాటర్ చచ్చిపోతే చేపలు బతకనే బతకవు. అందులో న్యాచురల్ వాటర్, ప్రకృతి రీత్యా వచ్చిన వాటరే కావాలి చేపలు బతకాలంటే. ఈ ఏమైపోయింది ఈ చెరువులో నీళ్ళన్నీ ఏమైపోయిందంటే టోటల్ మురికి అయిపోయింది. సెప్టిక్ అది డ్రైనేజ్ సివరేజ్ లైను మొత్తం చెరువు నింపారు. సరూర్ నగర్ కట్టా ఉంది, ఆ కట్ట మీదకి పోతే ముక్కులో పురుగులు చచ్చిపోతాయి, బద్దలైపోతాయి ముక్కు. ముక్కు మూసుకొని పోవాల్సిందే. ఎంతసేపు ముక్కు మూసుకుంటావు? ఈ ఈ పర్యావరణం వల్ల నేను ఇవాళ రేపు వస్తాను, మహా అంటే ఇంకా పదేళ్ళు బతుకుతాను, వంద నిండుతో నిండు కూడా ఎనభై మూడేళ్ళు వయసు వచ్చింది ఇప్పటికీ. కానీ మీ పిల్లలు, మీరు పె పెళ్లి కాలే, ఇంకా పెళ్ళి అయిపోయినాక మీ పిల్లలు, ఇప్పుడు మీరు బాటిల్ వాటర్ తాగుతున్నారు, ప్లాస్టిక్ బాటిల్ ఆడ పడేశారు, అది భూమిలో ఇరుతాయి, కొన్నాళ్ళగా అది భూమిలో అణిగిపోతాయి. వర్షం పడితే భూమిలో నీరు ఎట్లా పోవాలి? ఇంకా లేట్. బోరు వల్ల ఇప్పుడు ఐదేసి వందల అడుగులు పోయినాయి, ఐదు వందలు ఆరు వందల అడుగులు వేస్తున్నారు. భూమిలో నీళ్లు కావాలంటే ఇంకెంత లోతు తోడుతారు, పెట్రోల్ వస్తుంది బయటికి, నీళ్ళు రావు. దీని గురించి సమాచారం చెప్తాం. ఆ నీళ్ళన్నీ కన్వర్ట్ ఎటువంటి ఎఫర్ట్ లేకుండా ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క మూసీ నదిని ప్రక్షాళన చేస్తాడు. ఇదివరకు మూడు వేల ఎనిమిది వందలు ఖర్చు పెట్టాడు. రెండో విడతగా ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఈ రెండు వందల ఎనభై ఎనిమిది చెరువుల్లో మూసీ నదిలో ప్రత్యేకించి మూడు వేల ఎనిమిది వందలు ఆరు నెలల కింద ఖర్చు పెట్టి హైడ్రా కమిషనర్ ఏర్పాటు చేసి సంవత్సరం దాదాపు సంవత్సరం అయిపోతుంది. ఆ మూడు వేల ఇప్పుడు కొత్తగా ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు purely for Musi river front కోసమే పెట్టారు. ఈ ఖర్చు ఎందుకు పెడుతున్నారు? ఒక్క పైసా ఖర్చు పెట్టవలసిన పని లేదు. ఆటోమేటిక్గా ఆరు నెలల లోపల నువ్వు ఇరవై సంవత్సరాలు కష్టపడ్డా కానీ శుద్ధి చెయ్యలేవు. బ్రహ్మానందరెడ్డి కాలం నుంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుంచి, వెంగళరావు కాలం నుంచి మూసి శుద్ధి జరుగుతూనే ఉంది. కేసీఆర్ చేశాడు, ఎన్టీ రామారావు చేశాడు, ఈయన చేశాడు. ఈయన కూడా వేల కోట్ల రూపాయలు ఈయన నిర్వర్తిస్తున్నాడు. ఇంత డబ్బు ప్రజాధనం ఖర్చు అయిపోతుంటే దేశం అయిపోవాలి, ఏమైపోవాలి? నా బాధ ఏంటంటే ప్రతి ఇంటికి సిటీ లోపలైనా సిటీ బయటైనా సెప్టిక్ ట్యాంక్ అంటూ ఉండాలి. సెప్టిక్ ట్యాంక్ని సివరేజ్లో కలపకూడదు. స్నానం చేసి బాసన్లు కడిగిన నీళ్లు మట్టుకు డ్రైనేజీలో పో, అది కూడా శుద్ధి చేసిన తర్వాతనే ఒక దాన్ని ఏమంటారు, సెడిమెంటేషన్ ప్లాంట్ అంటారు. ప్యూరిఫై అయిన తర్వాత సెడిమెంటేషన్ కోసం మడ్డి కింద దిగని కోసం ఒక ప్లాంట్ గుంత తోడి ఆ గుంటలోకి వెళ్ళి తేట తేలిన నీళ్లు మట్టుకు ఏ చెరువులో కానీ ఏ బావిలో కానీ కలపచ్చు. ఇప్పుడు దీనికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లు ఎస్కేప్ అవుతున్నారు, ఎవడు బాధ్యత తీసుకోవటం లేదు. మున్సిపల్ కార్పొరేషన్ నా బాధ్యత కాదంటాడు, వాటర్ సప్లై సివరేజ్ బోర్డు నా బాధ్యత కాదంటాడు, మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నే మూసీ రివర్ ఫ్రంట్ సంబంధం మూసీ నాకు సంబంధం లేదంటాడు. ఈడ టౌన్ ప్లానింగ్ వాడు నాకేంది తీసుకుంటప్పుడు పర్మిషన్ లేకుంటే మేము బిల్డింగ్ పర్మిషన్ ఇయ్యం, మాకు అంతవరకే, మా ఈ చెరువుల కోసం మాకేం సంబంధం లేదు. మున్సిపల్ కార్పొరేషన్ లేక్ డివిజన్ ఉంది, లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఉంది, పద పదహారు మంది సభ్యులు ఉన్నారు. తెలంగాణ మొత్తం ప్రతి జిల్లాకు ఒక లేక్ ప్రొటెక్షన్ కమిటీ మెంబర్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రొటెక్షన్ అంటే ఎన్క్రోచ్మెంట్ వరకే మేము ప్రొటెక్ట్ చేస్తాము, పొల్యూషన్ని ప్రొటెక్ట్ పొల్యూషన్ నుంచి ప్రొటెక్షన్ మాకు సంబంధం లేదని, బాధ్యత లేదని రాసివ్వండి అన్న. రాతపూర్వకంగా ఎవరు ఒప్పుకుంటే ఎస్కేప్ అవుతున్నారు, వాళ్ళకు తెలుసు నా బాధ్యత. ఇప్పుడు దీనికి ఒకటే మార్గం ఉంది, ప్రజా ప్రయోజన వాద్యం పిఐఎల్ ఫైల్ చేయాలని కోర్టులో అనుకుంటున్నాను. ఎంతమంది సహకరిస్తారు? మీ పిల్లల గతి ఏందో, ఇవాళ బాటిల్ నీళ్ళు తాగుతారు, రేపు క్యాప్సూల్లో నీళ్ళు తాగుతారు. ఒక్క క్యాప్సూల్ కాన్సన్ట్రేటెడ్ వాటర్ అని క్యాప్సూల్ వస్తుంది, అట్ట నాకితే నీళ్ళు తాగినంత తృప్తి ఏర్పడుతుంది నీకు.
సరే స్వామి, thank you.
Sir జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you.